నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని కోడూరు పంచాయతీ, గుంటూరు జిల్లా పెద్ద కాకానిలోని సాగర్ సంఘం సర్కిల్ విలేజ్ రీకన్స్ట్రక్షన్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో శనివారం నైబర్హుడ్ ఫెస్టివల్ ఘనంగా నిర్వహించారు. క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని సమాజంలో ఐక్యత, సౌహార్దం పెంపొందించాలని లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా సెంటర్ పిల్లలకు, వైఎస్టీ కమ్యూనిటీకి చెందిన చిన్నారులకు గిఫ్ట్లను పంపిణీ చేశారు. పిల్లలు ఉత్సాహంగా కార్యక్రమంలో పాల్గొని క్రిస్మస్ వేడుకలు ఆనందంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సిస్టర్ వెరోనికా ముఖ్య అతిథిగా పాల్గొని పిల్లల్ని ఆశీర్వదించారు. అలాగే సాగర్ సంఘం సర్కిల్ కు చెందిన వాలంటీర్లు పెద్ద సంఖ్యలో హాజరై ఏర్పాట్లు చేపట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నైబర్హుడ్ ఫెస్టివల్ ద్వారా కమ్యూనిటీ సభ్యుల మధ్య స్నేహభావం, పరస్పర సహకారం మరింత బలపడిందని నిర్వాహకులు తెలిపారు. సామాజిక బాధ్యతలో భాగంగా ఇలాంటి కార్యక్రమాలను భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని వారు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సిసి నరసింహ, యానిమేటర్ ఆంజనేయులు, ఉదయమణి, విజయ్ కుమార్, చిన్నారుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
సో నేబర్హుడ్ అంటే ఇరుగు పొరుగు వారి పండుగ. తెలుగులో వచ్చేసరికి ఇరుగువారి పొరుగు పండుగ. ఒకరితో ఒకరితో మనం ఎట్లా ఉన్నాము? ఇప్పుడు ఆంజనేయులు గారు నాకు ఈ సంవత్సరమే తెలుసు. ఇంకా పోగా పోగా నాకు ఈ ఆంజనేయులు గారు ఏంటో నాకు తెలుసు, అదే కదా. అలాగే ఇప్పుడు పిల్లలు ఉన్నారు, ఒకరోజు బాగుంటారు, ఒకరోజు బాగోరు, తర్వాత వాళ్ళు దెబ్బలాడుకుంటారు, అన్నీ చేసుకుంటారు. కానీ ఈ పండుగ వచ్చేసరికి మన ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఎలా ఉండాలి, వినయం, విధేయత పెద్దల పట్ల ఎట్లా ఉండాలి అనేది ఈ రోజు మనకు మెసేజ్ ఇవ్వడానికి నేను వచ్చాను. మిమ్మల్ని చూసేసరికి మీ చిరునవ్వుతోనే నాకు మెసేజ్ గానే ఉంది. నాకు ఇప్పుడు అందరూ అందంగా రెడీ అయ్యి వచ్చారు. దేవుని యొక్క ప్రేమ అనేది మనలో ఉంటే మన ఇరుగు పొరుగు వారి దగ్గర కూడా మనం ప్రేమను చూపించడానికి, అది కులం కావచ్చు, మతం కావచ్చు, ఏదైనా కావచ్చు, సరేనా? ఏ కులం అనేది మనం చూసుకోకూడదు, ఏ మతం అనేది చూసుకోకూడదు. మనం ఏంటో మనకు తెలుసు. వాళ్ళు ఏలెత్తి చూపించారు, వాళ్ళు అట్లా ఉన్నారు, వీళ్ళు ఇట్లా ఉన్నారు అని మనం చెప్పడానికి మనం ఎవ్వరం కాదు. పైన దేవుని అతనికి తెలుసు. ఎవరైనా శిక్షిస్తారు, కానీ రేపన్న రోజు మనం జవాబు చెప్పాల్సింది దేవుని దగ్గర. మనుషుల దగ్గర మనం పొగడొచ్చు, మన వెనకాలే గోతులు తీసేవాళ్ళు చాలా మంది ఉంటారు. సో అటువంటి మనము ఈ సంవత్సరంలో 2025 స్టార్ట్ అయిన కానీ ఈ రోజు వరకు మనం ఎటువంటి చేసాము, పాపాలు చేస్తాము, నష్టం చేస్తాం, కష్టాలు చేస్తాం, అన్నీ చేస్తాం. కానీ ఈ రోజు మనం అవన్నీ కడిగి వేసుకోవాలి. ఇరుగు పొరుగు పండుగ అంటే అదే. మరి ఒకరితో ఒకరితో స్నేహం ఉంటేనే మనకి ముందుకెళ్ళడానికి అవకాశం ఉండేది. ఆ ప్రేమ అనేది మనతో లేకపోతే ఇప్పుడు మన అమ్మకి ఇప్పుడు కొత్త డ్రెస్ కొనబోతే మనం ఎట్లా ఉంటాము?
కోపం ఇస్తాం ఇంట్లోని? కోపం ఇచ్చరా? ఇప్పుడు కొత్త డ్రెస్ కొనకపోతే కోపం ఇచ్చారా మీరు? వాళ్ళకు కొన్నారు, నాకు కొనలేదు మా అమ్మ అని మీరు కోపంగా చర్చికి కానీ వెళ్ళకుండా, స్కూల్కి వెళ్ళకుండా మమ్మీ డాడీ తోటి గొడవ పెట్టుకుంటారు. అట్లా ఉండకూడదు. మనకున్న స్థాయిలో మనము ఉపయోగించుకోవాలి, సరేనా? ఎక్కడి నుండో.